అందుకే రామభక్తులకి గురువు ఎవరయ్యా అంటే శివుడే గురువు అని చెప్పుకున్నాం. శ్రీరామ రామ రామేతి మంత్రం ఇచ్చినందుకు ఆ శివుడే హనుమంతుడే వచ్చి రామభక్తికి రామాయణానికి గురువై ఉన్నాడు అని మనం తెలుసుకోవాల్సిన అవసరం ఇక్కడ కనబడుతున్నది. కానీ హనుమాన్ అంటే జ్ఞానవాన్. అయితే మిగిలిన గుణాలు లేవు, బలము, పరాక్రమము ఇత్యాదులన్నీ చూపిస్తున్నాడు ఇక్కడ. అంటే జ్ఞానంతో పాటు మిగిలిన గుణములు ఆయనలో మనం చూస్తున్నాం ఇక్కడ. అందుకే హనుమంతుడు సర్వగుణ సంపన్నుడు. పైగా ఈ మాట ఎలా ఉన్నదంటే సంస్కార క్రమ సంపన్నాం, సంస్కారముతో కూడినది. సంస్కారము అంటే ఏమిటో ఒకటి తెలుసుకోవాలి కదా. పుట్టినప్పుడు ప్రతివాడు ఒకేలా ఉంటాడు, పశువు వలె. క్రమంగా శాస్త్రాధ్యయనము, పెద్దలతో ప్రవర్తన, వీటన్నిటి వల్ల వాళ్ళు కొన్ని మార్పులు రావాలి. ఆ మార్పు పేరు సంస్కారము అంటారు ఇక్కడ. బంగారం ముందు గనుల్లోంచి వచ్చినప్పుడు క్రూడ్గా ఉంటుంది, అది మకిలితోనే ఉంటుంది. దాన్ని కరగబెడితే శుద్ధమవుతుంది. అదేవిధంగా మనిషి పశువులా ఉండకుండా శాస్త్రాధ్యయనం వల్ల, పెద్దల సహవాసం వల్ల మంచి ప్రవర్తన నేర్చుకోగలిగితే దాన్ని సంస్కారం అంటారు. సంస్కార క్రమ సంపన్న. ఆ సంస్కారంతో ఏది ముందు మాట్లాడాలి, ఏది తర్వాత మాట్లాడాలి, ఏది చివరిలో చెప్పాలనే క్రమం, ఆ క్రమం తెలిసినటువంటి వాడు. ఉచ్చారయిత కళ్యాణీం వాచం హృదయ హర్షిణి. పైగా మాట ఎలా ఉన్నదంటే మంగళకరంగా మాట్లాడుతున్నాడు. అది హృదయానికి ఆహ్లాదంగా ఉంది వింటున్నంతసేపు. కొందరు చెడును కూడా మంగళకరంగా చెప్పగలరు, కొందరు మంచిని కూడా అమంగళంగా చెప్తారు. అది ఒకటి ఉన్నది ఇక్కడ. కొందరు ప్రారంభిస్తూనే చచ్చన్ రా బాబోయ్ అంటారు. ఇదేమిటండి ఇది? నోరు విప్పితే అమంగళాలే. అవేంటి ఉదాహరణకి నేను చెప్పడానికి ఇప్పుడు అమంగళాలు చెప్పకూడదు స్టేజ్ మీద, అందుకే నేను చెప్పట్లేదు. కానీ నిత్య జీవిత వ్యవహారంలో మనం చూస్తుంటాం, కొందరు మాటి మాటికి అశ్లీలమో అమంగళమో ఆ మాటలో లేకుండా మాట్లాడలేరు. అలా మాట్లాడరాదు, మంగళకరంగా మాట్లాడాలి. ఎప్పుడేం తెలియాలి ఇక్కడ. ఆ చెప్పే తీరు ఎక్కడ అమంగళం లేదు, కళ్యాణీం వాచం, మంగళకరంగా మాట్లాడుతున్నాడు. పైగా హృదయ హర్షిణి, వింటున్న వాళ్ళకి ఆహా అనిపించేటట్టు, ఆనందం కలిగించేటట్టు మాట్లాడుతున్నాడు. కస్య నారాధ్యతే చిత్తం ఉద్యతాసేహ అరేరపి. ఇతని మాటలు అంత గొప్పగా ఉన్నాయంటే కత్తి ఎత్తి పట్టుకొచ్చిన శత్రువునైనా సరే వెంటనే మిత్రుడిగా మార్చగలిగినంత చక్కటి మాటలు ఇవి అన్నాడు. అంటే శత్రువును కూడా మిత్రుడిగా మార్చగలిగే మాటలు. కొందరు పాపం ఏదో మాట్లాడదని వెళ్తారు, మిత్రులు కూడా శత్రువులు చేసుకుంటారు. ఈ మహానుభావుడు శత్రువులైనా సరే, ఎలాంటి శత్రువు, కత్తి ఎత్తి పట్టిన శత్రువైనా సరే కత్తి దించి మిత్రుడు కావాల్సిందే, అలా మాట్లాడుతున్నాడు. ఇప్పుడు రాముడి మాటల్లో చివరికి వస్తున్న ఎంత గొప్పగా చెప్తున్నాడు. ఏవం విధో యస్య దూతో నభవేత్ పార్థివస్యతు సిద్ధ్యంతి హి కథం తస్యా కార్యాణాం గతయో నఘ. ఇలాంటి దూత ఎవడికి దొరుకుతాడో వాడి పనులన్నీ తప్పకుండా నెరవేరుతాయి. ఇది రామచంద్రమూర్తి అన్న గొప్ప మాట. పట్టారా? ఇటువంటి వాడు దూతగా లభించకపోతే ఆ రాజు కార్యములు జరగవు. అంటే ఈయన దూతగా లభిస్తే తప్పకుండా జరుగుతాయి అన్నాడు. అంటే హనుమ మాట వినగానే రాముడు ఇతడు నాకు దూత అయితే బాగుండు అని ఎంపిక చేసుకున్నాడు అప్పటికప్పుడే. శ్రీరామదూతం శిరసానమామి. హనుమన్ మంత్రాల్లో ప్రధానం మూడు. ఒకటి హనుమ, రెండు ఆంజనేయ, మూడు రామదూత. శ్రీ రామదూతాయ హనుమతే ఆంజనేయాయ నమః. ఇది మహామంత్రం అండి. శ్రీ రామదూతాయ హనుమతే ఆంజనేయాయ నమః. ఈ మహామంత్రాన్ని జపించి హనుమత్ కృపకి పాత్రులవుదాం. శ్రీ రామదూతాయ హనుమతే ఆంజనేయాయ నమః. ఈ విధంగా ఇతడు దూత అయితే బాగుండు అని రామచంద్రమూర్తి మాట్లాడితే అప్పుడు లక్ష్మణుడు మాట్లాడుతున్నాడు ఆంజనేయ స్వామి వారితో. మాట్లాడినప్పుడు సుగ్రీవుడు విషయమంతా తెలుసుకుని లక్ష్మణుడు అంటున్నాడు, మేము ఇక్కడికి వచ్చేటప్పుడే త్రోవలో కబంధుడు అనేటువంటి ఒక మహాత్ముడు తారసపడి సుగ్రీవుడు అనేటువంటి వానర్రాజు ఇక్కడ ఉన్నారు, అతనితో సఖ్యము చెయ్యండి అని చెప్పారు. ఆ సఖ్యాన్ని కోరుకునే మేము వస్తున్నాము అని లక్ష్మణస్వామి చెప్పాడు. రాముడు చెప్పలేదు చూడండి ఇక్కడ. ఇది కూడా ఆలోచన. రాముడు నేరుగా హనుమంతుడితో మాట్లాడలేదు. ఇప్పుడు ప్రథమ సమావేశంలో రాముడు నేరుగా మాట్లాడలేదు. లక్ష్మణుడితో మాట్లాడుతూ చూసావా ఎంత గొప్పగా మాట్లాడుతున్నాడో అన్నారు. ఎందుకు అలా చేశాడు రాముడు? అసలు రాముడు హనుమంతుడు అంటేనే అనుబంధమే అనుబంధం కదండి. అసలు అంత ఒకరికొకరు అంత ఆత్మీయులే. అలాంటి వారు మొదట కలిసినప్పుడు రాముడు హనుమంతుడితో నేరుగా మాట్లాడకపోవడం అనేది కొంచెం మనకు బాధ కలిగించే అంశమే. కానీ రాముడు ఊరకనే ఏ పని చేయడు, ఏదో ఉంటుంది వెనకాల. ఇప్పుడు పరిశీలిద్దాం. ఇందులో రెండు అంశములు మనం తీసుకోవాలి. రాముడు ఒక రాజు, ఎదురుగా వచ్చిన వాడు మామూలుగా నేను హనుమంతుడిని అని కాకుండా సుగ్రీవుని మంత్రిని అని చెప్పాడు. ఇది తెలుసుకోవాల్సింది. ఒక రాజు నుంచి ఒక మంత్రి కానీ దూత కానీ వచ్చి మరొక రాజుతో మాట్లాడినప్పుడు ఆ రాజు నేరుగా దూతతో మాట్లాడరాదు. ఇది రాజనీతి శాస్త్రం, ఇది తెలుసుకోవాలి. ఇక్కడ ఒక రాజు ఒక రాజుతో వస్తున్నాడు పరస్పర స్నేహం కోసం. వచ్చినప్పుడు మంత్రి వచ్చాడు కనుక మంత్రి మాట్లాడినప్పుడు నేరుగా మాట్లాడకూడదు, ఆ ప్రక్కనున్న మరొక మంత్రితోనో మరొక ముఖ్యమైన వాళ్ళ చేతనో మాట్లాడించాలి. ఇది రాజనీతి శాస్త్రం. అందుకే లక్ష్మణుడి చేత మాట్లాడిస్తున్నాడు. ఇది తెలుసుకోవాల్సిన మరొక ముఖ్యమైన అంశం. అంతేకాదు, ఎప్పుడైనా ఒకరు గొప్పతనం వాళ్ళతో మీరు చెప్పే కంటే పక్క వాళ్ళతో చెప్పినప్పుడు ఇంకా గొప్పగా ఉంటుంది. అవునా లేదా? చూసావా ఎంత గొప్పవాడో, అది వాడితో నువ్వు చాలా గొప్పవాడివయ్యా అంటే వాడికి పెద్ద ఆనందం కలగదు. పక్కవాడితో వీడు చాలా గొప్పవాడు అంటే అది హృదయమార నిజంగా మెచ్చుకున్నట్లు ఇక్కడ. అలా ఇక్కడ పక్కన లక్ష్మణస్వామితో హనుమంతుడి గొప్పతనం చెప్పడంలో హనుమంతుడి గొప్పతనం మరింత ప్రశంసించినట్టు అవుతున్నది. అదేవిధంగా తాను ఒక రాజుగా ఉన్నాడు ఇక్కడ. ఒక రాజు ఒక రాజుతో మిత్రత్వం చేయడం అది ఇందులో గొప్పతనం. అందుకే ఈ విషయం ఇలా ఉన్నది. ఇది మనకు సుందరకాండలో రావణాసురుడు కూడా ఈ రాజనీతిని అనుసరించడం మనకు కనబడుతుంది ఇక్కడ. అందుకే రాజు అయినటువంటి వాడు నేరుగా దూతతో మాట్లాడరాదు కనుక ఈ పని చేశారు ఇక్కడ. అయితే భక్తిపరంగా ఆలోచిస్తే కొంచెం మనకి అయ్యో హనుమంతుడితో రాముడు మాట్లాడలేదే అనిపిస్తుంది.